కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ సర్కార్ కుట్ర చేస్తుందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. కేసీఆర్ చేసిన గొప్ప పనులను చిన్నగా చూపాలనే కాంగ్రెస్ ప్రయత్నమని ఆరోపించారు. కాళేశ్వరం కమిషన్ బాధ్యతను తాను తప్పుబట్టడం లేదన్న నిరంజన్ రెడ్డి కాంగ్రెస్ మాత్రం దురుద్దేశంతోనే కాళేశ్వరం కమిషన్ వేసిందన్నారు.
అడుగు అడుగున కేసీఆర్ను, కేసీఆర్ ప్రభుత్వం చేసిన పనులను చిన్నగా చేసి చూపించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇది ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయినటువంటిది, చరిత్రలో ఎల్లప్పటికీ ఉండేది, భావి తరాలు కూడా కొనియాడదగినటువంటి ఒక ప్రాజెక్టుగా కాళేశ్వరం ఉంటుంది. మీరు ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ బాధ్యతల్ని, అబ్జర్వేషన్స్ని మేము తప్పట్టాం. కానీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మరొకసారి నేను చెప్తున్నా, దురుద్దేశంతో వేసినటువంటి మీ కమిషన్ ఈ ప్రభుత్వం యొక్క దురుద్దేశాన్ని, దుర్నీతిని మాత్రమే తెలియజేస్తుంది. అంతిమంగా ప్రజలకు జరిగినటువంటి మేలు ప్రజల అనుభవాల నుంచి ప్రజలు గ్రహించి ప్రజలు ఆమోదించాల్సి ఉంటుంది తప్ప కాంగ్రెస్ పార్టీ ఆమోదిస్తేనో వ్యతిరేకిస్తేనో గొప్పదనంగా ఏమి ఉండకుండా పోదు.